సచివాలయ ఉద్యోగులు తప్పనిసరిగా ఐడి కార్డులు ధరించాలి. ఐడి కార్డులు ధరించని వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ వి. వినోద్ కుమార్ ఐఏఎస్. సచివాలయ ఉద్యోగులు తప్పనిసరిగా ఐడి కార్డులు ధరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి. వినోద్ కుమార్ ఐఏఎస్ ఆదేశించారు. గురువారం అనంతపురం రూరల్ మండలంలోని కామారుపల్లి గ్రామ సచివాలయాన్ని జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు ఐడి కార్డులు వేసుకోవడం లేదని, ఐడి కార్డులను ధరించని వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సచివాలయంలో నీరు రావడం లేదని, వెంటనే నీరు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మోహన్ రావు, పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. సచివాలయ ఉద్యోగులు తప్పనిసరిగా ఐడి కార్డులు ధరించాలి. ఐడి కార్డులు ధరించని వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ వి. వినోద్ కుమార్ ఐఏఎస్. సచివాలయ ఉద్యోగులు తప్పనిసరిగా ఐడి కార్డులు ధరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి. వినోద్ కుమార్ ఐఏఎస్ ఆదేశించారు. గురువారం అనంతపురం రూరల్ మండలంలోని కామారుపల్లి గ్రామ సచివాలయాన్ని జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులు ఐడి కార్డులు వేసుకోవడం లేదని, ఐడి కార్డులను ధరించని వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సచివాలయంలో నీరు రావడం లేదని, వెంటనే నీరు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మోహన్ రావు, పంచాయతీ సెక్రటరీ ప్రవీణ్ కుమార్, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.